అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే, నిజంగా దెయ్యాలనేవి ఉన్నాయా? ఉన్నాయా అంటే దేవుడు అనేవాళ్ళు ఉన్నారంటే దెయ్యాలు కూడా ఉంటాయి. అదైతే నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. నేను రియల్గా ఎన్నోసార్లు చూశాను, మా వారు కూడా ఎన్నోసార్లు చూశారు. రియల్గా అండి, నిజం. నేనేదో వీడియోస్ కోసం చెప్పట్లేదు. నిజంగా మా వారు ఫ్యూ డేస్ బ్యాక్ విజయవాడ వెళ్ళారు. విజయవాడ రైల్వే స్టేషన్లో ఆగారనమాట. ట్రైన్ కోసం ఆగారు. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారంట. అది విని మా వారు నాకు వెంటనే కాల్ చేసి చెప్పారు, ఇదిగో మనం ఎన్నో చూసాం కదా, ఇది కూడా ఒక స్టోరీ అంట, విను అని. నిజంగా అండి, భూత పిశాచాల స్టోరీ అన్నమాట. 2 దశాబ్దాల క్రితం విజయవాడ దగ్గర ఒక చిన్న రైల్వే స్టేషన్ ఉండేది. రాత్రి 12 గంటల సమయంలో అక్కడ ఒక ట్రైన్ మాత్రమే ఆగేది. ఆ ట్రైన్ రావడానికి కొద్దిసేపటి ముందు స్టేషన్ మాస్టర్కి ఎప్పుడూ ఒకే రకమైన అనుభవం ఎదురయ్యేది. అతడు చెబుతాడు, ప్రతి అర్ధరాత్రి ప్లాట్ఫారంపై తెల్లటి చీర కట్టుకున్న ఒక యువతి కూర్చొని ఉండేది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించకుండా ఉండేదంట. రైలు ఆగగానే ఆ యువతి ఒక్కసారిగా కనిపించకుండా మాయమైపోతుంది. 6 ఏళ్ల పాటు ఇలా జరుగుతూనే వింతగా అనిపిస్తూ ఉంటుందంట. ఒకరోజు ధైర్యం చేసి స్టేషన్ మాస్టర్ దగ్గరున్న సిబ్బంది అందరూ గమనించారు. నిజంగా ఆ యువతి వచ్చిందంటండి. కానీ రైలు ఆగగానే ఆవిరైపోయింది. తర్వాత అందరూ ఏంటి ఇది నిజమా మన ఊహ అనుకొని అందరూ చాలామంది చాలా విచారణ చేశారు. ఏమిటంటే ఆ స్టేషన్ దగ్గర ఒక ప్రమాదం జరిగిందంట. ఒక యువతి ఆ ట్రైన్ కింద పడి మరణించిందంట. అప్పటి నుంచి ఆమె ఆ సమయానికి కనిపిస్తూనే ఉందని స్థానికులు నమ్ముతారు. ఇప్పటికీ ఆ స్టేషన్ గురించి రాత్రిపూట మాట్లాడుకుంటూనే ఉంటారు చాలామంది. భయంగా ఉంటుంది కదా. నేనైతే అండి రియల్గా చాలా చాలా చాలాసార్లు చూశాను అనమాట. మా ఇంటి ముందు ఓపెన్ ప్లేసెస్ ఎక్కువ అనమాట. ఓపెన్ ప్లేసెస్ చుట్టూరు కొద్దిగా ఏంటంటే మంచి ఏరియానే, కాకపోతే ఓపెన్ ప్లేసెస్ అనమాట. మనం మన ఇంట్లో దేవుడు ఉన్నంత వరకు రావండి, కానీ ఒక్కొక్క టైంలో కూడా వస్తాయి అన్నమాట. నేను రియల్గా ఎన్నోసార్లు చూశానన్నమాట. అమ్మో భూత పిశాచాలండి బాబోయ్, నాకైతే ఈ నైట్ నిద్ర అనేది పట్టదు. స్టోరీ కూడా చెప్పాను కదా, బయట వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పి వేడి వేడి మిరియాల రసం పెట్టుకున్నాను. ఇలా మిరియాల రసం పెట్టుకుంటే గొంతు నొప్పున్నా కొద్దిగా హెల్త్ బాగోకపోయినా అంతా క్యూర్ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thanks for watching అండి. Thank you.